Friends, welcome to U F J app. ఈ వీడియోలో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన దానికి ఉమెన్స్ కి ఎటువంటి అవకాశాలు ఉంటాయి, అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవచ్చు, ఎలా ఉంటుంది ప్రొసీజర్, ప్రతిదీ డీటెయిల్ గా అయితే చెప్తాను. అండ్ దీనికి ఎలిజిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకునే ట్రై చేయండి. అండ్ అదేవిధంగా మీ యొక్క రిలేటివ్స్ ఎవరైనా కానీ ఆర్మీకి ట్రై చేయాలనుకుంటే గర్ల్స్ ఎవరైనా కానీ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ప్రతిదీ డీటెయిల్ గా లాస్ట్ వరకు చూడండి. అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా గతంలో చెప్పాను, ఆ వీడియో చూసి చేసుకోవచ్చు అన్నట్టు. సో అండ్ మన యొక్క యూఎఫ్జే యాప్ లో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఉండడం జరిగింది. జీడీకి ఉమెన్స్ కి ఇది బెస్ట్ కోచింగ్ ఉంటుంది అన్నట్టు. మీ ఇంటి దగ్గరే ఉండి మీరైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ క్లాసెస్ అయితే వినొచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ లో కేవలం మనకి త్రీ మంత్స్ కి థౌసండ్ రూపీస్ కి క్లాసెస్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, previous year papers, video classes ఇవాళ ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో లేట్ చేయకుండా నోటిఫికేషన్ గురించి ప్రతిదీ డీటెయిల్ గా తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు క్రోమ్ బ్రౌజర్లో యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఉమెన్ అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ అని వస్తుంది. దాని కిందనే రెగ్యులర్ వాళ్ళకి సంబంధించిన అది కూడా ఉంటుంది అన్నట్టు. కావాలంటే అది కూడా చెక్ చేసుకోండి. బట్ ఇక్కడ అయితే దీనిపైన అయితే క్లిక్ చేస్తున్నాను. ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నట్టు. అయితే ఇక్కడైతే చెక్ చూడండి ఒకసారి, మనకి అప్లికేషన్ అనేది ట్వెల్త్ మార్చ్ నుండి ఏప్రిల్ టెన్త్ వరకు అయితే ఉండడం జరిగింది. ఎగ్జామినేషన్స్ అనేది మనకి జూన్లో అయితే కండక్ట్ చేస్తారు. ఏదైతే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వీళ్ళందరూ తమిళనాడు కావచ్చు, పుదుచ్చేరి కావచ్చు, కేరళ, యానం, సో వీళ్ళందరూ కూడా మనకైతే అవకాశాలు అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే డీటెయిల్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూడండి, first October two thousand four నుండి first April two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. రిలాక్సేషన్ అటువంటిది ఏమీ ఉండదు. అప్లికేషన్కి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓవరాల్గా మీకు forty five percentage of marks తోటి మీరు అయితే పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అండ్ సబ్జెక్ట్కి వచ్చేసి థర్టీ త్రీ పర్సెంటేజ్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. అండ్ ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఏమైనా ఉంటే మీకు కొంచెం బెటర్, అది బెటర్ అంటే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంటారు అన్నట్టు. దీనికి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ పెడతారు. అది పాస్ అయిన వాళ్ళకి రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది, ర్యాలీ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ ఇక్కడ అది కూడా పాస్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్, అదైతే మెడికల్ టెస్ట్, మెరిట్ లిస్ట్ ఇవన్నీ అయితే ఉంటాయి అన్నట్టు. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి అండ్ తెలుగులో కూడా రాసుకునే విధంగా అవకాశం అయితే కల్పించడం జరిగింది అన్నట్టు. ఈసారి లాస్ట్ టైం వచ్చేసి ఇంగ్లీష్, హిందీ రెండు లాంగ్వేజెస్ మాత్రమే ఉండేది. ఈసారి తెలుగులో కూడా ఇచ్చారు, అది మనకు కొంచెం ప్లస్ పాయింట్. ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ వచ్చేసి మనకి చూసుకోవచ్చు, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉండడం జరుగుతుంది. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చేసి మనకి ఎంత టైంలో చేయాలి అని అంటే సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో చేసే ఏ గ్రేడ్ మనకి సిక్స్టీ మార్క్స్ ఇస్తారు. సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ నుంచి ఎయిట్ మినిట్స్ మధ్యలో చేసిన వాళ్ళకైతే ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఉంటుంది. గ్రూప్ టూ అని బి గ్రేడ్ అయితే ఇస్తారు అన్నట్టు. అండ్ ఇది మనకి దీంతో పాటుగా టెన్ ఫీట్స్ లాంగ్ జంప్ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ క్వాలిఫై మాత్రమే. త్రీ ఫీట్స్ వచ్చేసి హై జంప్ ఉంటుంది, ఇది కూడా ఓన్లీ క్వాలిఫై మాత్రమే. మెరిట్ అట్లాంటిది ఏం కూడా ఉండదు అన్నట్టు. హైట్ వచ్చేసి minimum one sixty two centimetres అయితే ఉండాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. హైట్ ఒక్కటి కూడా తక్కువ ఉన్నా కానీ తీసుకోరు అని గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఇది యొక్క అడాప్టబిలిటీ టెస్ట్ కూడా మన యొక్క యూఎఫ్జే యాప్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి ఇది ఇంక్లూడ్ అయ్యి వస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడ కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ సో మెడికల్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, స్కీమ్లో ఏమేమి వస్తాయని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఒక నోటిఫికేషన్కి ఏమైతే కావాలో అవన్నీ కూడా మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీరు అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి లాస్ట్ టైం అయితే నేను అంటే ఒక టూ వీడియోస్ బ్యాక్ నేను ఒక వీడియోస్ అయితే చేస్తాను, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని మనకి యూఎఫ్జే ఛానల్లోనే క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and జై హింద్.